Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చందు పెళ్ళి జరగడంతో రామరాజు ఇంట్లో అందరూ కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. రాత్రి కాగానే అందరూ ఆరు బయట కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గట్టి గట్టిగా నవ్వుకుంటూ చాలా సంతోషంలో మునిగి తేలుతూ ఉంటారు. ఇక అప్పుడే భద్రావతి, సేనాపతి, విశ్వాలు మేడ మీది నుండి రామరాజు వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇక రామరాజు కుటుంబం అంత సంతోషంగా సరదాగా ఉండడం చూసి భద్రావతి, సేనాపతి, విశ్వకైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక భద్రావతి, ఛ, ఇది చూడ్డానికేనా నేను ఇంకా బ్రతికుంది? ఆ రామరాజు గారిని అందరి ముందు అవమానించి వాణ్ణి తలెత్తుకోకుండా చేయాలి అనుకున్నాం, కానీ మనం ఎప్పుడూ కూడా వాడి చేతిలో ఓడిపోతూనే ఉన్నాం. నగల విషయంలో ఆ రామరాజు గారిని శాశ్వతంగా జైల్లోనే ఉంచాలి అని చూసాం, కానీ ఆ ధీరజ్ గాడు చివరి నిమిషంలో నగలు తీసుకొచ్చి వాళ్ళ నాన్నని కాపాడుకున్నాడు. తర్వాత వాడు పెద్ద కొడుక్కి పెళ్లి కుదిరిందనే సంతోషం వాడికి ఉండకూడదని, జీవితాంతం పెద్ద కొడుక్కి పెళ్లి కాకుండా ఉంటే వాడు కుల్లి కుల్లి ఏడుస్తూ చస్తాడు అని ఆ చందుగాడి ఆప పెళ్లి ఆపడానికి శతవిధాల ప్రయత్నం చేశాం. ఆ భాగ్యంకి ఉన్నవి లేనివి కల్పించి చెప్పాం. చందుని జైలుకు కూడా పంపించాం, కానీ వాడి పెళ్లి మాత్రం ఆగలేదు. చివరి నిమిషంలో విశ్వగాడు వాడి పెళ్లి ఆపి వాణ్ణి అందరి ముందు అవమానించేలా చెయ్యాలి అనుకున్నాడు. కానీ ఆ ధీరజ్ గాడు మన ప్రేమ కలిసి మనల్ని దెబ్బ కొట్టారు. నన్ను కిడ్నాప్ చేసినట్టు నాటకం ఆడించి ఆ చందు గారిని విశ్వ వదిలిపెట్టేలా చేశారు. ఇక ఆ రామరాజు గారిని మనం ఏమీ చేయలేం. వాడు జీవితాంతం ఏడవాలని, కుల్లి కుల్లి చావాలని ఎప్పుడూ ఆశపడ్డాను. నేను నా పాతికేళ్ల క్రితం మా చెల్లెలి విషయంలో ఎంత బాధపడ్డానో, మళ్ళీ ఇప్పుడు నా మేనకోడలి విషయంలో ఎంత బాధపడుతున్నానో ఆ బాధ కూడా వాడికి తెలిసేలా చెయ్యాలి అనుకున్నాను, కానీ అది కుదిరేలా లేదు. ఛీ అని చెప్పి ఇక భద్రావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే విశ్వ బాగా ఆలోచిస్తూ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే, అత్త నువ్వేమీ బాధపడకు, ఆ రామరాజు గారి మీద ఇంతకింత ప్రతీకారం తీర్చుకునేలా నేను చేస్తాను. ఆ రామరాజే కాదు, ఆ ఇంట్లో వాళ్ళంతా కూడా కుల్లి కుల్లి ఏడ్చేలా నేను చేస్తాను. నా చెల్లెలు ఆ ఇంటికి కోడలై నేను ఎంత బాధపడుతున్నానో ఆ బాధని కూడా ఆ ఇంట్లో వాళ్ళకి తెలిసేలా చేస్తాను. నన్ను నమ్మత్తా, నీకు నేను మాటిస్తున్నాను, ఆ రామరాజు గారిని దెబ్బ కొట్టి తీరుతాను, కోలుకోలేని దెబ్బ కొడతాను అని విశ్వక్ అంటూ ఉంటే భద్రావతి, రే విశ్వ, నువ్వు ఆవేశంలో ఏం చేస్తున్నావో కూడా నీకు అర్థం కావట్లేదురా. మొన్నటికి మొన్న నాకు చెప్పకుండానే ఆ చందు గారిని కిడ్నాప్ చేశారు. ఆ ప్లాన్ ఏదో ముందే నాకు చెప్పుంటే నేను జాగ్రత్త పడేదాన్ని కదరా. నీ అంతట నువ్వే చేశావు. చివరికి ఏం జరిగింది? అదే నువ్వు చందుని కిడ్నాప్ చేసావని నాకు ఒక్క మాట చెప్పుంటే నేను ఆ ధీరజ్ గానికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పేదాన్ని. ఆ రోజే ఆ రామరాజు గాడు పెళ్లి పందిట్లో అవమానంతో గుండె పగిలి చచ్చేవాడు. అలా చావలసిన వాడు ఇప్పుడు తన కొడుకులతో కోడళ్లతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాడు అని ఇక భద్రావతి అంటూ ఉంటే విశ్వ, క్షమించత్తా, ఆ రోజు మీకెవ్వరికీ తెలియకుండానే ఆ రామరాజు గారిని దెబ్బ కొట్టాలి అనుకున్నాను. కానీ చివరి నిమిషంలో ఆ ధీరజ్ గాడు ఇంత షాకిస్తాడని అస్సలు ఊహించలేదు. అయినా నువ్వేమీ బాధపడకత్తా, ఆ రోజు పెళ్ళి ఆగిపోయి ఉంటే రామరాజు గాడు ఆ ఒక్కరోజే గుండె పగిలేలా ఏడ్చేవాడు. తర్వాత అన్నీ మర్చిపోయి మామూలు వాడు అయ్యేవాడు. కానీ ఇప్పుడు నేను చేయబోయేది కనుక వర్కౌట్ అయితే ఆ రామరాజు గాడు జీవితాంతం కుల్లి కుల్లి ఏడుస్తూ చేస్తాడు. ఆ రామరాజు కాడే కాదు, వాడి కొడుకులు కూడా నీ కొట్టబోయే దెబ్బకి కోలుకోకుండా గిజగిజ తణుకులాడతారు అని విశ్వకంటూ ఉంటే ఇక భద్రావతి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే సేనాపతి, రే అసలు ఏం చేయబోతున్నావురా, నువ్వు ఏం చేస్తున్నావో మాకు చెప్పి చెయ్యి, మేము కూడా మా జాగ్రత్తల్లో మేము ఉంటాము అని సేనాపతి అంటాడు. ఇక భద్రావతి కూడా, అవునరా విశ్వ, ఇప్పటి నుండి మనం వేయబోయే ప్రతి అడుగు ప్రతి ప్లాన్ మన ముగ్గురికి తెలిసుండాలి అని భద్రావతి అంటుంది. అప్పుడు విశ్వ, సరే అత్త చెప్తాను వినండి అని విశ్వ ఒక ప్లాన్ అయితే భద్రావతికి సేనాపతికి చెప్తూ ఉంటాడు. ఇక విశ్వ చెప్పిన ప్లాన్ విని భద్రావతి సేనాపతి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక భద్రావతి, రే విశ్వ, ఇన్నాళ్ళకి ఈ భద్రావతి అల్లుడు అనిపించావురా, ఇప్పుడు నువ్వు వేయబోయే ప్లాన్తో ఆ రామరాజుగాడు ఇక జీవితాంతం ఏడుస్తూనే ఉంటాడు అని భద్రావతి అంటుంది. ఇక సేనాపతి కూడా, రే విశ్వ, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ ప్లాన్ని అమలు చెయ్యరా అని ఇక సేనాపతి అంటాడు. ఇక విశ్వ అలాగే నాన్న, నేను ఆ పనిలోనే ఉంటాను అని విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విశ్వ నేరుగా అమూల్య క్లోజ్ ఫ్రెండ్ అయిన ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. ఇక విశ్వ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళేసరికి ఇక ఆ అమ్మాయి విశ్వాని చూసి ఏంటండి ఇలా వచ్చారేంటి అని అంటే అప్పుడు విశ్వ చూడు నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పగానే అప్పుడు ఆ అమ్మాయి ఏంటి సార్ నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతుంది. అప్పుడు విశ్వ చూడు ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చేసావే అనుకో, నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని చెప్పగానే ఇక ఆ అమ్మాయి అయితే ఒక్కసారిగా సంతోషపడుతుంది. ముందు ఏం చెయ్యాలో చెప్పండి సార్ అని చెప్పగానే అప్పుడు విశ్వ అమూల్య నీ ఫ్రెండే కదా అని అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి అవును సార్, రామరాజు గారి చిన్నమ్మాయి మా ఫ్రెండే అని అంటుంది. అప్పుడు విశ్వ అయితే నువ్వు ఒక పని చేయాలి అని ఇక ఆ అమ్మాయికి ఒక ప్లాన్ గురించి అయితే చెప్తూ ఉంటాడు. ఇక అదంతా విన్న తర్వాత ఆ అమ్మాయి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక విశ్వ మొత్తం ప్లాన్ చెప్పిన తర్వాత ఇక విశ్వ అర్థమైంది కదా అని అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి మీరు చెప్తూ ఉంటే బాగానే ఉంది కానీ నేను దొరికిపోతే మాత్రం నాకు చాలా భయంగా ఉంది సార్ అని అంటే అప్పుడు విశ్వ చూడు నీ మీదకి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను, నేను చెప్పినట్టు చెయ్యి, మర్చిపోవద్దు అని చెప్పగానే ఇక అమూల్య ఫ్రెండ్ అయితే సరే సార్ ఈరోజే మీరు చెప్పింది అమలు చేస్తాను అని చెప్పి ఇక విశ్వతో చెప్తుంది. విశ్వ తన దగ్గర ఉన్న కొంత డబ్బును తీసి అమూల్య ఫ్రెండ్కి ఇస్తూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి ఆ డబ్బు తీసుకొని ఇక విశ్వ చెప్పినట్టు చేయడానికి సిద్ధమైపోతుంది. ఇక ఆ రోజు ఉదయమే ఆ అమ్మాయి నేరుగా రామరాజు ఇంటికి వెళ్తుంది. ఇక అమూల్య ఫ్రెండు ఇంటికి రాగానే అమూల్య అయితే చాలా సంతోషపడుతుంది. ఇక ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఏంటే ఇలా వచ్చావేంటి, ఇంత సడన్గా నేను గుర్తొచ్చానేంటి అని అంటుంది. అప్పుడు ఆ అమ్మాయి ఏం లేదే, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలని వచ్చాను అని అంటుంది. అప్పుడు ఇక అమూల్య ముఖ్యమైన విషయమా, ఏంటి అది అని అంటూ ఉంటే అప్పుడే రామరాజు ఏంటమ్మా ఆ అమ్మాయిని బయటే ఉంచి మాట్లాడతావా, లోపలికి తీసుకెళ్ళు అని చెప్పగానే ఇక అమూల్య ఆ అమ్మాయి అయితే ఈ హాల్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వేదవతి, శ్రీవల్లి, నర్మదా, ప్రేమ అందరూ అక్కడికి వస్తారు. రామరాజు కూడా హాల్లోకి వచ్చి వింటూ ఉంటాడు. అప్పుడే అమూల్య ఫ్రెండు అమూల్యతో, అమూల్య ఈ రోజు రాత్రి నాది బర్త్డే పార్టీ ఉంది, మన ఫ్రెండ్స్ అంతా కూడా వస్తున్నారు, పార్టీని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం, నువ్వు తప్పకుండా రావాలి అమూల్య అని చెప్పగానే ఇక అమూల్య కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇక రామరాజు, వేదవతి అందరూ కూడా చూస్తూ ఉంటారు. అప్పుడే అమూల్య బర్త్డే పార్టీకా, అది నైట్ టైంలోనా అని అంటే అప్పుడు ఆ అమ్మాయి అదేంటే బర్త్డే పార్టీలు నైటే చేసుకుంటారు అని అంటుంది. అప్పుడే ఇక అమూల్య ఏం లేదే, దీనికి మా నాన్నగారు ఒప్పుకుంటారో లేదో అని అంటే అప్పుడు ఆ అమ్మాయి రామరాజు దగ్గరికి వెళ్ళి, అంకుల్ అమూల్యని ఈరోజు పార్టీకి పంపించండి, తనని ఉదయం వెంటనే ఇక్కడికి నేనే తీసుకొచ్చి డ్రాప్ చేస్తాను అని చెప్తుంది. అది విని రామరాజు కూడా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఆ అమ్మాయి, ప్లీజ్ అంకుల్ కాదనకండి, నా క్లోజ్ ఫ్రెండ్ అమూల్య కదా, మీకు కూడా తెలుసు కదా అని అనేసరికి ఇక రామరాజు కూడా వేదవతి వైపు చూస్తూ ఉంటాడు. ఇక వేదవతి సరే అని తల ఊపడంతో రామరాజు, సరేనమ్మా, మా అమూల్య ఈ రోజు రాత్రి నీ బర్త్డే పార్టీకి వస్తుంది అని చెప్పగానే ఇక అమూల్య, అమూల్య ఫ్రెండ్ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రామరాజు ఇంట్లో నుండి బయటికి వస్తూ ఉంటే అప్పుడే విశ్వ ఆ అమ్మాయిని చూస్తూ ఉంటాడు. ప్లాన్ ఏమైంది అన్నట్లుగా సైగలు చేస్తూ ఉంటే ఆ అమ్మాయి అంతా ఓకే అన్నట్లుగా సైగలు చేసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే ఆ అమ్మాయి బర్త్డేకి వెళ్ళడం కోసం అమూల్య అయితే రెడీ అవుతుంది. ఇక అమూల్య వెళ్తూ ఉంటే అప్పుడే రామరాజు, అమ్మ అమూల్య నేను నిన్ను అక్కడ డ్రాప్ చేసి వస్తానమ్మా అని చెప్పగానే ఇక అమూల్య సరే అని చెప్పి రామరాజు బైక్ మీదే ఇక తన ఫ్రెండ్ ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. ఇదంతా కూడా విశ్వ గమనిస్తూ ఉంటాడు. రే రామరాజు, నీ చిన్న కూతుర్ని తీసుకొని బర్త్డే పార్టీకి వెళ్ళాలని వెళ్తున్నావు కదా, వెళ్ళరా, రేపు ఉదయం మీ అందరి గుండె పగిలే వార్త వింటారు అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక రామరాజు నేరుగా అమూల్య ఫ్రెండ్ ఇంటికాడ అమూల్యని డ్రాప్ చేస్తాడు. అక్కడికి వెళ్ళేసరికే ఇక అమూల్య బర్త్డేకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అది చూసిన రామరాజు నిజంగానే అక్కడ బర్త్డే జరుగుతుంది అని తెలుసుకొని ఇక వెంటనే అమూల్యతో, అమ్మ జాగ్రత్త, రేపు ఉదయాన్నే ఇంటికి వచ్చేసేయ్ అని రామరాజు చెప్తాడు. ఇక అమూల్య కూడా సరే నాన్న, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని అంటుంది. ఇక రామరాజు అక్కడి నుంచి ఇంటికి వస్తాడు. రామరాజు ఇంటికి రాగానే విశ్వ అయితే ఇక అమూల్య ఫ్రెండ్ ఇంటికే వెళ్ళి అక్కడ అమూల్యనే గమనిస్తూ ఉంటాడు.
ఇక అక్కడ నిజంగానే అమూల్య ఫ్రెండ్ బర్త్డే పార్టీ జరుగుతుంది. ఆ బర్త్డే పార్టీకి చాలా మంది ఫ్రెండ్స్ వస్తారు. ఇక అమూల్య అందరితో సరదాగా టైం స్పెండ్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడే విశ్వ అమూల్య ఫ్రెండ్ని సైగలు చేస్తూ పక్కకి రమ్మని పిలుస్తాడు. అప్పుడు ఆ అమ్మాయి విశ్వ దగ్గరికి వచ్చి చెప్పండి సార్ అని అంటే అప్పుడు విశ్వ తన దగ్గర ఉన్న ఒక మత్తు మందుని ఆ అమ్మాయికి ఇచ్చి అమూల్య తాగే కూల్ డ్రింక్లో ఇది కలపమని చెప్తాడు. ఇక ఆ అమ్మాయి కూడా సరే అని చెప్పి విశ్వ చెప్పినట్టే అమూల్యకి ఒక కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి అమూల్యకి ఇస్తుంది. ఇదంతా తెలియని అమూల్య అమూల్య అమాయకంగా ఆ కూల్ డ్రింక్ని తాగేస్తుంది. ఇక అమూల్య ఆ డ్రింక్ తాగుతూ ఉంటే విశ్వ అయితే నవ్వుకుంటూ ఉంటాడు. తన ప్లాన్ మొత్తం సక్సెస్ అవుతుంది అని విశ్వ చాలా సంబరపడిపోతూ ఉంటారు. కాసేపటి తర్వాత మత్తుమందు తాగిన కూల్ డ్రింక్ తాగడంతో అమూల్య స్పృహ కోల్పోతుంది. అమూల్య స్పృహ కోల్పోగానే విశ్వ నేరుగా అమూల్యని ఎత్తుకొని అక్కడి నుంచి నేరుగా ఒక చోటికైతే తీసుకెళ్తాడు. ఇక అక్కడికి తీసుకెళ్ళి అనే అమూల్య పూర్తిగా స్పృహ లేకుండా ఉంటుంది. అప్పుడు విశ్వ అమూల్యని చూసి, రేయ్ రామరాజు, ఇప్పుడు నీ ప్రాణానికి ప్రాణమైన నీ చిన్న కూతురు నా దగ్గర ఉంది. ఇప్పుడు నేను దీన్ని ఏమైనా చేయొచ్చు, కానీ నేను దీన్ని ఏమీ చెయ్యనురా. దీన్ని అడ్డు పెట్టుకొని నీ మీద నీ కొడుకుల మీద పగ సాధిస్తాను అని చెప్పి ఇక విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక విశ్వ అయితే ఒక పెద్ద ప్లాన్తోనే అమూల్యాన్ని కిడ్నాప్ చేస్తాడు. ఇక తన దగ్గర ఉన్న ఒక పసుపు తాడుని తీసి స్పృహ లేకుండా పడిపోయిన అమూల్య మెడలో కడుతూ ఉంటాడు. ఇక అమూల్య మెడలో విశ్వకైతే తాళి కట్టేస్తాడు. ఇక విశ్వ తాళి కట్టేసిన తర్వాత నవ్వుకుంటూ అక్కడే అమూల్యని చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇంతలోనే కాసేపు గడిచిన తర్వాత అమూల్యకి మెల్లమెల్లగా స్పృహ వస్తూ ఉంటుంది. అమూల్య కళ్ళు తెరిచి చూసేసరికి తన పక్కన విశ్వకుంటాడు. విశ్వ విశ్వ అమూల్యని చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అది చూసిన అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హే, నువ్వేంటి ఇక్కడున్నావు, నేను ఇక్కడున్నానేంటి అని అమూల్య కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు విశ్వ, లేంటి అమూల్య భయపడుతున్నావా? నువ్వేమీ భయపడకు, ఇప్పుడు నువ్వు నా పెళ్ళానివే అయిపోయావు అని చెప్పగానే ఇక అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి, నేను నీ పెళ్ళాన్ని అవ్వడం ఏంటి అని అంటుంది. అప్పుడు విశ్వ, అవునమ్మా ఒక్కసారి నీ మెడలో చూసుకో అని చెప్పగానే ఇక అమూల్య తన మెడలో చూసుకుంటుంది. తన మెడలో తాలిబొట్టు ఉండడం చూసి అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా ఇది అని అంటే అప్పుడు విశ్వ, నేనే నీ మెడలో తాళి కట్టాను అని చెప్పగానే అమూల్య షాక్ అయిపోతుంది. ఎంత పనిచేసావురా అని అంటే, లేకపోతే మీ అన్నయ్య మా చెల్లెల్ని లేపుకెళ్ళి పెళ్లి చేసుకోవచ్చు, మా చెల్లెలు మా కళ్ళ ముందు ఉండి కూడా మేము ఎంత ఏడుస్తున్నామో తెలుసా, అలాంటి బాధ అలాంటి కడుపు కోత మీ వాళ్ళకి కలగాలని నిన్ను పెళ్లి చేసుకున్నాను. నేను ఏం చేసినా కూడా మీ వాళ్ళు దాన్ని తట్టుకొని నిలబడుతున్నారు. అదే నువ్వు మీ నాన్నకి ముద్దుల కూతురువి, అలాంటి నిన్ను పెళ్లి చేసుకొని నా ఇంట్లో చిత్రహింసలు పెడుతూ నరకయాతన అనుభవిస్తూ ఉంటే అప్పుడు అది చూసి మీ నాన్న మీ అన్నయ్య గుండె పగిలేలా ఏడవాలి, అది నాకు కావాల్సింది అని విశ్వక్ అంటూ ఉంటే అమూల్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక తన జీవితం విశ్వ చేతిలో పడిపోయినందుకు అమూల్య అయితే వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే విశ్వ అమూల్యని తీసుకొని నేరుగా ఇంటి గుమ్మం దగ్గరికే వస్తాడు. ఇక వాళ్ళ వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి మధ్య ఉన్న బార్డర్ పై నిలబడి, రే రామరాజు, చందు, సాగర్గా, ధీరజ్గా అందరూ రన్రా అని పిలుస్తూ ఉంటాడు. ఇక విశ్వ పిలుపులు విని అందరూ కూడా బయటికి వచ్చి చూస్తారు. ఇక రామరాజు, రే ఏంట్రా అలా అరుస్తున్నావేంటి అని అంటూ ఉంటే అప్పుడే ఇక విశ్వక్ వెనకాల ఉన్న అమూల్య ముందుకు వస్తుంది. అమూల్యని చూసి రామరాజు, ధీరజ్, చందు, వేదవతి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమూల్య మెడలో పసుపు తాడు ఉండడం చూసి అందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోయి చూస్తూ ఉండిపోతారు. అప్పుడే రామరాజు, అమ్మ అమూల్య ఏంటమ్మా ఇది, నీ మెడలో ఈ తాళేంటి అని అంటే అప్పుడు విశ్వ, ఇంకా అర్థం కాలేదా, ఆ తాళి నేనే కట్టాను, ఇప్పుడు నీ కూతురు నా పెళ్ళం, నేను దీన్ని ఏమైనా చేసుకోవచ్చు, కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, చిత్రహింసలు పెట్టచ్చు అని విశ్వ చెప్పగానే ఇక రామరాజు, చందు, ధీరజ్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ధీరజ్ కోపంగా, రేయ్ ఎంత పనిచేసావురా అని విశ్వక్ని కొట్టబోతూ ఉంటే అమూల్య ఆగన్నయ్య ఆగు అని ధీరజ్ని ఆపుతూ ఉంటుంది. అప్పుడే ధీరజ్, అమ్మ వీడు దుర్మార్గుడు, నీ జీవితం అన్యాయం చేయడం కోసమే వీడు ఇంతకి తెగించాడు, వద్దమ్మా ఆ తాళి తీసేసి మన ఇంటికి వచ్చేయ్ అని ధీరజ్ అమూల్యని అడుగుతాడు. అప్పుడు అమూల్య, లేదన్నయ్య, నా జీవితంలో నా పెళ్ళి ఇలా రాసిపెట్టుంది, దీనికి నేను తల వంచవలసిందే, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇప్పుడు విశ్వ నా భర్త, ఇది నా నా అత్తవారిల్లు అని అమూల్య అంటూ ఉంటే రామరాజు, వేదవతి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక విశ్వ అయితే అమూల్య మాటలు విని నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న రామరాజు అయితే కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటాడు. ఈ విధంగా విశ్వ అమూల్యాన్ని పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.